సాధారణంగా ఏ చిన్న అనారోగ్యం వచ్చినా డాక్టర్ వద్దకు వెళ్ళగానే మొదట చేసేది బ్లడ్ టెస్టే. మానవ శరీరంలో బ్లడ్ని టెస్ట్ చేయడం ద్వారా అనేక వ్యాధులను గుర్తించడం సులభం అవుతుంది. అయితే వైద్యులు బ్లడ్ టెస్ట్ రాయగానే చాలా మంది కంగారు పడతారు. అందులో ఏం బయటపడుతుందో అని కూడా ఆందోళనకు గురవుతారు. అయితే వైద్యులు చేయించే కంప్లీట్ బ్లడ్ కౌంట్ పరీక్ష మనిషి ఆరోగ్య పరిస్థితిని స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సిబిసి టెస్ట్ ఒక స్కోర్ కార్డ్ లాంటిది. రక్తంలో హిమోగ్లోబిన్ చాలా ముఖ్యమైనది. హిమోగ్లోబిన్ ఎర్ర రక్త కణాలలో ఉండే ఒక ప్రోటీన్. ఇది ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ను మోసుకెళ్లి శరీరంలోని అన్ని భాగాలకు చేరవేస్తుంది. సాధారణంగా పురుషుల్లో దీని స్థాయి thirteen to seventeen gram per decilitre, మహిళల్లో twelve to fifteen grams per decilitre మధ్య ఉంటుంది. రక్తంలో హిమోగ్లోబిన్ శాతం తగ్గినప్పుడు రక్తహీనతకు గురవుతారు. దీనివల్ల తీవ్రమైన నీరసం, ఆయాసం, పాలిపోయినట్లు కనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. రక్తహీనతకు ముఖ్య కారణం ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ లోపించినప్పుడు రక్తహీనత వస్తుంది. రిపోర్టులో ఎంసీవీ, ఎంసీహెచ్, ఎంసీహెచ్సి వంటి విలువలు ఎర్ర రక్త కణాల పరిమాణం, వాటిలో హిమోగ్లోబిన్ సాంద్రతను సూచిస్తాయి. వీటి ఆధారంగానే రక్తహీనత ఏ కోవకు చెందినదో వైద్యులు నిర్ధారిస్తారు. ఇక హెమటోక్రిట్ రక్తంలో ఎర్ర రక్త కణాల శాతాన్ని తెలియజేస్తుంది. ఇది తగ్గిన రక్తహీనతగా పరిగణిస్తారు. ఇక మన శరీరంలో తెల్ల రక్త కణాలు ముఖ్యమైనవి. ఇవి ప్రమాదకర ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడతాయి. సాధారణంగా వీటి సంఖ్య నాలుగు వేల నుంచి పదకొండు వేల సెల్స్ పర్ మైక్రోలీటర్ వరకు ఉంటుంది. శరీరంలో ఏదైనా వైరస్ చేరితే ఇవి వాటితో పోరాడేందుకు రెడీ అవుతాయి. జ్వరం, ఇన్ఫ్లమేషన్ ఉంటే డబ్ల్యూబీసీ కౌంట్ ఎక్కువగా కనిపిస్తుంది. వైరల్ జ్వరాలు, టైఫాయిడ్ వంటి సమస్యలు వచ్చినప్పుడు, అలాగే కొన్ని రకాల మందులు వాడినప్పుడు తెల్ల రక్త కణాల సంఖ్య సాధారణ స్థాయి కంటే తగ్గిపోతుంది. మన శరీరంలో మరో అతి ముఖ్యమైనవి ప్లేట్లెట్స్. ఇవి రక్తస్రావాన్ని ఆపుతాయి. సాధారణంగా వీటి సంఖ్య ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు పాయింట్ ఐదు లక్షల వరకు ఉంటుంది. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్ల సంఖ్య వేగంగా పడిపోతుంది. కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్లు, ఇమ్యూనిటీ సమస్యల వల్ల కూడా వీటి సంఖ్య తగ్గుతుంది. ప్లేట్లెట్ల సంఖ్య భారీగా పడిపోయినప్పుడు అంతర్గత రక్తస్రావం అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సిబిసి రిపోర్టులోని ఒకటి రెండు విలువలు సాధారణ శ్రేణి కంటే కొద్దిగా అటు ఇటుగా ఉన్నంత మాత్రాన భయపడాల్సిన పనిలేదు. డీహైడ్రేషన్, ఒత్తిడి, నిద్రలేమి, రక్తం శాంపిల్ తీసిన విధానం వంటి అంశాలు కూడా ఈ విలువలపై ప్రభావం చూపుతాయి. అందుకే రిపోర్టు చూడగానే స్వీయ నిర్ధారణకు రాకుండా తప్పనిసరిగా వైద్యుడిని సంప్రదించాలి. మీ లక్షణాలు, రిపోర్టులోని అన్ని విలువలను పరిశీలించిన తర్వాత వైద్యులు సరైన నిర్ధారణకు వస్తారు. మీ రిపోర్టు మీ ఆరోగ్యాన్ని అంచనా వేయడానికి ఒక ముఖ్యమైన సాధనం మాత్రమే. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే.